పలమనేరు సమీపంలోని టిటిడి గోశాలకు జగ్గంపేట ఎమ్మెల్యే టిటిడి బోర్డు మెంబర్ జ్యోతుల నెహ్రూ ఆధ్వర్యంలో ఉచితంగా ఎండుగడ్డి అందజేశారు శ్రీనివాస సేవా ట్రస్ట్ మరియు జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ సభ్యులు శనివారం గోశాలకు ఎనిమిది లారీల గడ్డిని అందజేశారు అక్కడి రైతులు సైతం ఎండుగడ్డిని ఉచితంగా అందజేశారని వారు తెలిపారు తిరుపతి గోశాలకు పదహారు లారీలు జూ పార్క్ కు రెండు లారీలు పలమనేరుకు ఎనిమిది లారీలు కలిపి మొత్తం ఇరవై ఆరు లారీల గడ్డిని అందజేసినట్లు వారు తెలిపారు அடடே మొమెంటింగ్ పై ఈ రోజు జ్యోతిలిహరు ఫౌండేషన్ మరియు శ్రీనివాస సవార్ ట్రస్ట్ ఆధ్వర్యంలో జగ్గంపేట నియోజకవర్గం శాసనసభ్యులు అలాగే ప్రస్తుత టీటీడీ బోర్డు మెంబర్ అయిన జ్యోతిల్ నెహ్రూ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడికి ఎనిమిది లారీలు ఎండిగట్టుని ఉచితంగా పల్మనేరు పల్లమినీరులో ఉన్న దోషాలకు పంపించడం జరిగింది నిన్న బయలుదేరి ఈరోజు ఇక్కడికి రావడం తీసుకు రావడం జరిగింది తీసుకొచ్చి ఇక్కడ టీటీడీ దోషాలకు సంబంధించిన సిబ్బందికి మేము ఈ లారీలని అందించాం ఇదివరకు తిరుపతి చెందినగాల గోశాలకు పదహారు లారీలు అలాగే పార్క్ రెండు లారీలు పద్దెనిమిది ఇప్పుడు ఎనిమిది ఇరవై ఆరు లారీలని ఇప్పటికి మనం ఇవ్వడం జరిగింది ఈ నెహ్రూ నెహ్రూ గారు మా తొందరలోనే మరో విడతలో యాభై పొడి కూడా ఇక్కడికి ఎండుగడ్డి లారీలని పంపడానికి సిద్ధం చేస్తూ ఉన్నారు మొత్తం అంతా కూడా ఈ జ్యోతి ఫౌండేషన్ శ్రీనివాస సేవా ట్రస్ట్ వారు మొత్తం ఈ ఖర్చును భరిస్తూ ఇక్కడికి ఫ్రీగా పంపిస్తూ ఉన్నారు అక్కడ ఎండు ఎండిగడ్డి రైతులు రైతులు కూడా ఫ్రీగా ఇవ్వడం జరిగింది లారీలు కిరా కిరాయి పెట్టి మనం ఇక్కడ వరకు తీసుకురావడం జరిగింది ఈ లారీ ఇక్కడికి ఒక లారీ అక్కడ నుంచి ఇక్కడ తీసుకురావడానికి మొత్తం ఎండుగడ్డి చుట్టడానికి అలాగే లారీ లారీ రైడు ఇవన్నీ ఖర్చులన్నీ కలిపి దాదాపుగా ఒక లారీకి వచ్చి లక్ష పది నుంచి లక్ష ఇరవై వేల వరకు ఖర్చు అవుతుంది మాకు ఇక్కడ అవన్నీ కూడా ఈ జ్యోతి నెహ్రూ ఫౌండేషను శ్రీనివాస సేవ ట్రస్ట్ రెండు కూడా ఖర్చుని భరించి ఇక్కడ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది నా పేరు ఆనంద్ అండి ఇక్కడ పలమనేరు టీటీడీ గోశాల అగ్రికల్చర్ ఎస్టిటెంట్గా వర్క్ చేయడం జరుగుతోంది ఈరోజు మనకు జగ్గంపేట శాసనసభ్యులు శ్రీ జోతుల నెహ్రూ గారు మన పలమనేరు గోశాలలో ఉన్నటువంటి ఆవులకు ఎన్నిగడ్డని సరఫరా చేయడం జరిగింది ఒక ఎనిమిది లారీల్లో అక్కడ నుంచి ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ దించే కార్యక్రమం జరుగుతోంది ఈ ఈ విధంగా ఆ వారితో పాటు శ్రీ శ్రీనివాస సేవా ట్రస్ట్ అనే వాళ్ళు కూడా కలిసి ఇక్కడికి తీసుకురావడం అనేది ఒక మంచి విషయం ఇక్కడ మా ఆవులకు ఈ విధంగా ఎండిగేటి సప్లై చేస్తున్నారు దీనికి మేము చాలా హర్షం వ్యక్తం చేస్తున్నాం వీరు ఇదే ఇది ఎలా అయితే ఈరోజు సప్లై చేశారు ఇదే విధంగా ముందు రోజుల్లో కూడా ఇక్కడ తీసుకొచ్చి డొనేషన్ చేస్తామని వాళ్ళు వివరించడం జరిగింది మేము చాలా ఆనందంగా ఉన్నాం ఇక్కడ